METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర సీఎండీ ఆదేశాల మేరకు జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక మండల కేంద్రంలోని ఆపరేటర్లతో డిఈ లక్ష్మారెడ్డి సమావేశం నిర్వహించారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండల కేంద్రాలకు చెందిన కేబుల్ ఆపరేటర్లు విద్యుత్ పోల్ కేబుల్ లాగినప్పుడు సరైన పద్ధతిలో ఉండేలా చూసుకోవాలని, హెచ్చుతగ్గులు ఉన్నట్లయితే విద్యుత్ శాఖ అధికారులకు ఇబ్బందులు కలుగుతాయని పేర్కొన్నారు. అదేవిధంగా కేబుల్ పోల్ బిల్స్ గతంలో ఉన్నవి హెచ్చుతగ్గులను సరిచూసుకోవాలని, ప్రతి కేబుల్ ఆపరేటర్ తన కేబుల్ను సరిగా ఉందా లేదా అని చూసుకుని పోల్స్కు వైర్లను కట్టలు కట్టకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా విద్యుత్ శాఖకు సంబంధించిన బిల్లులను ఆపరేటర్లు వెంట వెంటనే చెల్లించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ADE Rajender, AE Sarveswarachari, town incharge Veenavanka AE, rural AE Ramesh, సుష్మతో పాటుగా 3 మండలాలకు చెందిన కేబుల్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
జియో సిమ్ కొంటే డిస్కనెక్ట్ అయితే కస్టమర్ చేసుకుంటారు, లేకపోతే
అయిపోతుంది. అంటే కనెక్షన్స్ డే బై డే పెరుగుతున్నాయా లేదా తగ్గుతున్నాయా?
తగ్గుతున్నాయి సార్, మొత్తం తగ్గుతున్నాయి.
ఇయర్ ఇయర్ తగ్గుకుంటూ వస్తాను.
ఆల్రెడీ జియో పెట్టుకున్నారు, ఏది పడితే అది
ఒకప్పుడు ఒకటే ఉండే సార్.
చాలా మంది అంటే వైఫై
ఫ్రీడమ్ వచ్చింది.
Number of
ద్వారా
wifi పోతున్నారు, ఎయిర్టెల్ ఫైబర్ వచ్చింది, జియో ఫైబర్
operation.
ఎయిర్టెల్ వచ్చింది, జియో ఫైబర్ వచ్చింది, డీటీహెచ్ వచ్చినాయి.
వచ్చింది, డిటిహెచ్ వచ్చినాయి. ఒకప్పుడు మేమే ఉంది రిసీవర్ పెట్టి మాకు ఎవరు కవర్ ఎవరి వాళ్ళు ఉండే అప్పుడు ఎవరింటి మీద వాళ్ళు మా దగ్గర కంట్రోల్ పెడితే మా సొంతం మెయింటైన్ చేస్తుంది.
అవును. సొంతం వచ్చింది.
తర్వాత ఈ డిజిటల్ సిస్టమ్ అది పోయి డిజిటల్ సిస్టమ్ వచ్చింది.
ఇప్పుడు అన్ని రికార్డ్ అన్ని అంటే ఎన్ని కనెక్షన్స్ అనేది ఎవిడెన్సే ఉంటుంది.
Online sir.
ఆల్రెడీ ఎండి మన ట్రైలో ఉంటుంది, ట్రై రూల్స్ సెంట్రల్
రికార్డ్ ఉంటుంది. ఇంతకుముందు మీరు ఎన్ని చెప్తే అన్నీ చేసుకున్నాం.
అంతా
ఇప్పుడు అన్ని రికార్డెడ్ అన్ని
అన్ని రికార్డు ఆల్రెడీ రికార్డులు వస్తుంది.
మొత్తం డిస్కనెక్షన్
ఈ రోజు ఎంతమంది చూస్తున్నారు అనేది ఆల్రెడీ ఉంటుంది.
అది వస్తుంది.
ఎంతమంది ఖాళీగా ఉన్నారు, ఎంతమంది చూస్తారు, ఎంతమంది అది కూడా ఉంటుంది.
ఏ ఛానల్ ఎంతమంది చూస్తున్నారు, ఏ ఛానల్ వస్తుంది.
అన్ని రికార్డు.
వాళ్ళు ఇండివిజువల్ కూడా చేయవచ్చు. నాకు ఇది ఒక్కటే ఛానల్ అంటే ఒక్కటే చేయవచ్చు. నువ్వు ఇవే ఛానల్ ఇవే చూస్తా అంటే కూడా వాటి వరకు చేయవచ్చు.
ఈ ఛానల్ పేమెంట్, ఈ ఛానల్ పేమెంట్.
నా పేమెంట్ కూడా దాని ప్రకారం
ఇప్పుడు ఒక ఛానల్ ఉందనుకోండి కస్టమర్, అంటే మీరు అక్కడికి వెళ్ళి ఒక్కొక్క కస్టమర్ కూడా మీరు ప్రొవైడ్ చేయొచ్చా? ఆ ఛానల్ మీరు ప్రొవైడ్ చేయొచ్చు.
చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు. నాకు ఒక మా టీవీ కావాలంటే ఒక మా టీవీ చేయొచ్చు.
బేస్ ప్యాక్ మా టీవీ
అది ఒక మా టీవీ బేసిక్ ప్యాక్ అంటే ఈ government news channels, free channels ఉంటాయి కదా, దాంతోపాటు ప్రైవేట్ ఛానల్ అదొకటి
కామన్గా
ఫ్రీ ఛానల్స్ అయితే అన్ని ఇవ్వడమే కదా.
అది మొత్తం ఇవ్వాలి కంపల్సరీ.
గవర్నమెంట్ ప్రతి ఒక్కటి ఇచ్చాడు.
base pack compulsory.
అవి ఇవ్వకపోతే అసలు ఇక మాకు లైసెన్సే క్యాన్సిల్ అవుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం
దూరదర్శన్ ఇవన్నీ ఫ్రీ ఛానల్స్ కదా.
దూరదర్శన్, వార్తల ఛానల్స్, బస్తీ ఛానల్స్
అట్లాగా సార్, ఫ్రీ ఛానల్ అంటే ఏముండదు సార్.
అంటే బేసిక్ ఛార్జెస్ అడుగుతుంది.
ఒక నిమిషం చూడండి.
మినిమం
A to free channels అని ఫ్రీ కాదు, A to free channel ఉంటాయి. అది బేసిక్ ప్యాక్ వస్తుంది. బేసిక్ ప్యాక్ మినిమం 150 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే అవన్నీ వస్తాయి.
ఆ మినిమం ప్యాకేజ్ వస్తాయి అన్నమాట.
ఎక్స్ట్రా కావాలంటే అడిషనల్.
అది కాకుండా మనకు ఏమేమి ఛానల్స్ కావాలి, మొత్తం ఛానల్ కావాలంటే మొత్తం వేయచ్చు. ఒక్క ఛానల్ కాబట్టి ఒక వాటితో పాటు కానీ ఏ ఒక్క ఛానల్ ప్రైవేట్ ఛానల్ చూడాలనుకున్నా బేసిక్ ప్యాక్ కంపల్సరీ.
పేమెంట్ చేయాలి.
అది తెస్తే వస్తాయి.
సార్, ప్రస్తుతం 50 రోజులు ఫ్రీ.
చేసుకుంటారు.
అక్కడ నుండి మాకు కేబుల్ వస్తుంది.
కేబుల్ ద్వారా మీకు వస్తుంది. మీరు వాళ్ళ పేమెంట్ చేస్తారు, ఛానల్ కింద చేస్తారా?
అంటే మేము యాప్ నుండి Customer ఎవరైతే రీఛార్జ్
Wallet amount, wallet amount.
ఒక్క నిమిషం.
చేసుకుంటారు. ఇప్పుడు మా యాప్లో మా కస్టమర్, నేను ఒక ఆపరేటర్, నా దగ్గర ఎంతమంది కస్టమర్ ఉన్నారు అంతమంది యాప్లో already cell number, Aadhaar card number, పేరు, ఇంటి పేరు, ఇంటి నెంబర్తో సహా వీడియో ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మేము మీ ఇంట్లో టీవీ రీఛార్జ్ చేయాలంటే మీ నెంబర్ ఉంటుంది, మాకు వచ్చేస్తుంది సార్. ఇచ్చేస్తే మీటర్ లెక్క సార్. మీరు కూడా మీటర్ పెడతారు కదా, ఒక నెంబర్ మీటర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ మీటర్ నెంబర్ ఉంటేనే ఇంటి యాజమాన్య పేరు ఎట్లా వస్తుందో.
నెంబర్ ఉంటుంది. మీరు ఇక్కడ ఉదయం కూడా మూడు మండల్స్, కాడికల్, సైదాపూర్. మీరు మెయిన్ అంటే మీరు ఎక్కడికి వస్తే మీకు కేబుల్
ఇక్కడ ఉండే సిద్దిపేట ఎస్ఎస్సి
ఎస్ఎస్సి జమ్మికుంట నుంచి.
కూడా కంట్రోల్.
జమ్మికుంట నుంచి మీకు మీ అందరు కూడా కేబుల్ ద్వారా వస్తారు. అలా మీరు వాళ్ళ అంటే ఆంప్లిఫైర్ ఉంది, వాళ్ళకి ఆంప్లిఫైర్ ఉంటుందా?
వాళ్ళ దగ్గర ట్రాన్స్మిటర్ ఉంటుంది, మా దగ్గర మాకు చేస్తారు.
ట్రాన్స్మిటర్ ఉంటుంది, మీకు ఇస్తున్నారు. వాళ్ళు మీ కనెక్షన్స్ బట్టి ఏనా చేస్తూ ఉంటారు.
అంటే ఆల్రెడీ ఆపేసారు మొత్తం ఆపే, కానీ రీఛార్జ్ మొబైల్
మొబైల్ ఆఫీసు రీఛార్జ్ కూడా త్రూ మొబైల్.
అంటే దానిలో జిఎస్టీ, ఎస్సిజిఎస్టీ, సిజిఎస్టీ రెండు పోతుంది. ఛానల్లో అమౌంట్ ఇంత అని వచ్చేస్తుంది, అందులో జిఎస్టీ కట్ అవుతుంది.
ఇప్పుడు ఈ ఫ్రీక్వెన్సీ సెట్ చేస్తే ఇక్కడ నా పైన అక్కడే సెట్ అయ్యింది.
ఇక్కడ సిద్దిపేట
ఒక్కో ఛానల్ ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది కదా సిద్దిపేటలో ఉంటుంది, మొత్తం సిద్దిపేట.
సిద్దిపేట control, main control Siddipet.
ఈరోజు సిఎండి గారి ఆదేశానుసారంగా కేబుల్ జమ్మికుంట సబ్డివిజన్లోని కేబుల్ ఆఫీసుతోటి సమావేశం ఏర్పడడం జరిగినది. మెయిన్ ఉద్దేశం ఏమిటంటే పోల్స్ యూజ్ చేసే దాని మీద రీసర్వే చేసి రీక్యాల్కులేషన్ మీద ఒకటి, నెంబర్ 2 ఉన్నటువంటి కేబుల్ నెట్వర్క్ అంటే గజిబిజిగా ఉండడం వల్ల కొంచెం విద్యుత్ సిబ్బందికి కొంచెం పోల్ క్లైంబ్ చేసినప్పుడు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాటిని సరిచేసి నీట్గా అరేంజ్ చేసుకోవాలన్నట్టు ఒకటి. థర్డ్ పేమెంట్ పెండింగ్, కొన్ని పేమెంట్ పెండింగ్ ఉన్నాయి, అవి కూడా పెండింగ్ పేమెంట్ చెల్లించాలనే ఉద్దేశంతో కూడా కేబుల్ ఆపరేటర్ అభ్యర్థించబడింది. వీరందరూ కూడా కేబుల్ ఆపరేటర్లు అందరూ కూడా ఈ మీటింగ్లో సానుకూలంగా స్పందించి మా యొక్క కోరికను వారు కూడా కేబుల్ నెట్వర్క్ను సర్చ్ చేయడము, మరి పేమెంట్ కూడా చేస్తా అన్నారు, తెలియజేయడం జరిగినది. అదేవిధంగా ఉన్న పోల్స్ కూడా యూటిలైజేషన్ వాళ్ళ యాక్చువల్ పోల్స్ కూడా వాళ్ళు ఇస్తా అని చెప్పిన నిర్ణయించడం జరిగింది. ట్యాక్స్ ఉంటుంది. రూరల్ ఏరియా అయితే 15 రూపీస్ పర్ పోల్, టౌన్ అయితే 20 రూపీస్ పర్ పోల్.
కోరపల్లి డివిజన్ నాకు ఇదేనా, మా కోరపల్లి డివిజన్ నాకు ఇదేనా అని చూసుకోవాలి.
అందుకే ఫస్ట్ మీద పడ్డాడు.
ఫస్ట్.
మెట్రో
ఫస్ట్ అంటే
తెలుసు, పర్సన్ కంటిన్యూ చేద్దాం.
మళ్ళీ రీల్ అయిపోతుంది. ఎందుకోసం కలుసుకో కలుసుకో అందరం కాబట్టి వీడియో తీస్తాడు.
మీరు ఇంకా బిజినెస్ ఆర్గనైజేషన్
అయితే సార్ ఏంటంటే వాస్తవం చెప్తున్నా, మాకు బిజినెస్ మంచిగా ఉంటే మీకు పోలీస్ కానీ కరెంట్ బిల్లు కట్టడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మాకు కాంపిటీషన్ అందరూ వస్తారు మమ్మల్ని వద్దడానికి. మీరు మమ్మల్ని అడుగుతారు నిరాకరణ బిల్లు డిటిహెచ్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఎవ్వరు కానీ అంటే మా దగ్గర డబ్బులు బాగున్నాయి అనుకుంటారు, కేబుల్ అనే వాళ్ళు కొంచెం ఉన్నాయి అనుకుంటారు. కానీ ల్యాండ్ అంటే అక్కడ లోపల ఏం జరుగుతుంది? అదే అదే సార్. తగ్గుతున్నాయి అట్లా.
అయితే అప్పుడు హనుమంతరెడ్డి కూడా ఉండే సార్, హనుమంతరెడ్డి కూడా సిటీ కేబుల్ ఉండే కరీంనగర్ మున్సిపల్ చైర్మన్.
నేను టౌన్ ఐడి ఉన్నప్పుడు ఆయన పెండింగ్ డ్యూ ఉండే, ఆ డ్యూ కోసం చాలా సార్లు మేము పర్చేస్ చేసాం, రీసర్వే కూడా చేసినాం.
అయితే అప్పుడు దామోదర్ రెడ్డి మినిస్టర్ ఉంటే మేము మాట్లాడి రిక్వెస్ట్ చేసినాం. అప్పుడు కూడా ఈడ.
ఇప్పుడు జియో వాళ్ళు కట్టినా సార్, అది కూడా ట్యాక్స్ వస్తుంది.
నరసయ్య
ఇక్కడ ఆఫీస్ ఉంది, ఎక్కడ మన గీతా భవన్ వెనకాల ఉంది.
ఇప్పుడు అక్కడే ఉంది
గీతా భవన్ వెనకాల.
అవునవును.
అక్కడ ఆయన పేరే ఆ,
సత్యనారాయణ సత్య జమినీ సత్యనారాయణ ఆయన డిస్ట్రిబ్యూటర్ ఉండే.
ఆ డిస్ట్రిబ్యూటర్ ఉంటే ఆయన మేము చాలా సార్లు ఆ సెటిల్ చేయాలంటే చాలా టైం పట్టింది. అప్పుడు పెండింగ్ బాగా ఉండేది, లాస్ట్ ఇయర్ సెటిల్ అయినట్టుంది. గవర్నమెంట్ దగ్గర ఉంది
స్పాన్సర్ అన్న, స్పాన్సర్.
గవర్నమెంట్ అప్రూవ్ చేసి ఆ ఫైల్ మినిస్టర్ లెవెల్లో ఉంది. కానీ దాన్ని
నేను ఈటల రాజేందర్తో మాట్లాడించాను, ఇది అసెంబ్లీలో మాట్లాడించాను. రాజశేఖర్ రెడ్డికి ఇచ్చాను నేను అప్లికేషన్. మొదటి నుండి నేను
అంతా ఇచ్చినారు. ఆ రిపోర్ట్ మమ్మల్ని కూడా అడిగారు, డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగారు. మేము కూడా రిపోర్ట్ రాసాం, ఇట్లా వాళ్ళు ఏం చేస్తున్నారు, మీరు ఎలా చార్జ్ చేస్తున్నారు రాసాం. కాకపోతే అది డిసిషన్ గవర్నమెంట్ ఇక్కడ
ఆపుతుంది. అయితే అసెంబ్లీ దాకా కూడా మాట్లాడించా. వైఎస్ రాజశేఖర రెడ్డికి కరీంనగర్లో పెట్టిన స్వయంగా పోయి నేనే ఇచ్చాను. చంద్రబాబు ఇవన్నీ గవర్నమెంట్లకు ప్రతిసారి నేను దీని గురించి కొట్లాడుతున్నాను. ఎందుకంటే మీరు నేను మాట్లాడుతుంటే కాదు కదా, గవర్నమెంట్ మాట్లాడితే డైరెక్ట్ మోదీజీ అంటే అయిపోతుంది, దాని చిన్న విషయం.
అన్నప్పుడు వరంగల్లో మీటింగ్ అయినప్పుడు సార్ కేసీఆర్ గారు
సార్ ఏం చేశారంటే మాకు 60 పోలు ఉంటే 120 పోలు వేసారు సార్. అయినా కూడా మేము అది ఇక మా బాధ చెప్పుకున్నాం, చెప్పుకున్నా కూడా ఇక తప్పదు, మీరు కట్టాలంటే కూడా అట్లే కడతారు సార్.
కంపేర్ చేస్తే ఓకే.
మాకు వాస్తవంగా 70 50 120, 20, 130 పోలు, 100 పోలు అంటే అదే అట్లే కడుతున్నాం సార్. ఇక్కడ ఉన్నదాకా ఇక్కడే కడుతున్నాం మేము.
ఓకే
అంటే తగ్గినా తగ్గించలేదు సార్, తగ్గినా కూడా.
ఓకే, ఇది ఒకటి కొంచెం ఇదైతే సేఫ్టీ పరంగా కొంచెం మీరు కొంచెం స్టింగ్ కూడా లూజ్ ఉండకుండా కొంచెం బంచులు క్లాంప్ పెట్టేసుకొని చేసుకుంటే మా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. పేమెంట్ కూడా రెగ్యులర్ చేస్తారు.
నేను ఆన్లైన్ కట్టేస్తున్నాం సార్, మేము ఫోన్లోకి వెళ్ళి ఆన్లైన్ కట్టేస్తున్నాం.
కరెంట్ బిల్ వచ్చేది సార్, కరెంట్ బిల్ వచ్చేది.
చేస్తున్న కొన్ని రావట్లేదు. మా జమ్మికుంట టౌన్లో దాదాపు పెండింగ్ ఒక 63-70 వేలు పెండింగ్ ఉంది. రేపు మా అయ్య గారు కొంచెం మాకు పర్చేస్ చేస్తారు. రెగ్యులర్ పేమెంట్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు.
మా ఫోన్లతోనే ఫోన్ల ద్వారానే కట్టేస్తున్నాం.
సార్
టౌన్లో తప్ప, టౌన్లో కూడా అది 63,000 పెండింగ్ ఉంది.
ఎవరు సార్?
అది ఎవరు లిస్ట్ తీపిచ్చి రేపు చూస్తాను. మిగతా పేమెంట్ చేస్తున్నాం, రెగ్యులర్ చేస్తున్నాం.
మా పెండింగ్ పడితే మళ్ళీ డబుల్ అవుతాయి కదా సార్.
సార్ ఒకసారి ఫస్ట్ చేసినప్పుడు మీ లెక్కనే మీటింగ్ పెడితే అందరు బదిలాడి తక్కువ చేసుకుని ఇవన్నీ చేసుకున్నాం స్టార్టింగ్.
స్టార్టింగ్
ఎందుకంటే మా పరిస్థితి ఎట్లుందని
ఓకే, మన అంటే కంపారిటివ్లీ అదర్ డివిజన్స్ కంటే నువ్వు స్టడీ చేసి కొంచెం రీజనబుల్గా ఉంది. వేరే కాడ చాలా తక్కువ ఉంది, రీజనబుల్ ఉంది.
మా దగ్గరనే ఎక్కువ ఉంది సార్, డబుల్ ఉంది మా దగ్గర.
ఇంకా వేరే జిల్లాలో అయితే అసలు ముచ్చటే లేదు.
ఎక్కువనే మనకంటే, కానీ ఎక్కువ అనకూడదు.
మా దగ్గర బాగా ఉంది సార్,
లేదు సార్, అయితే ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే 100% మీరు నమ్ముతారా వరకు 25 సంవత్సరాలు అనుభవం అని చెప్తాను సార్. మాకు ఫస్ట్ పోల్ ట్యాక్స్ అనేది ఇంప్లిమెంట్ అయినప్పటి నుంచి మేము ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 20 పోలకు కట్టుకుంటాం సార్ బతలాడుకొని అప్పటి నుంచి 20, 30, 40, 40 పెంచుకుంటే
కంటిన్యూ కడుతున్నాం.
మేము రిక్వెస్ట్ చేసుకున్నాం సార్, మొదటి నుండి రిక్వెస్ట్ చేసుకున్నాం.
ఎవ్రీ మంత్ కట్టుకుంటూ వచ్చినాము. మేము 5-6 సంవత్సరాలు కట్టిన తర్వాత ఒక్కొక్క దగ్గర పోల్ ట్యాక్స్ అని స్టార్ట్ అయింది కొన్ని ఏరియాలో. అంటే అప్పటికంటే ముందే మేము కొంచెం ముందు నుంచి అంటే ఈ డివిజన్లో మాత్రం బాగానే
అంటే కొన్ని కొన్ని ఏరియా కదా ఏంటంటే మీటింగ్ పెట్టేసి అంటే ఫోర్స్ యూజ్ చేసుకుంటారు, డిపార్ట్మెంట్ ఫోర్స్ యూజ్ చేసుకుంటున్నారు కాబట్టి పేమెంట్ ఉందో రెగ్యులర్గా వచ్చేటట్టు ఏమైనా ఫోర్స్ ఇంకా ఎక్స్ట్రా ఉంటే ఒకసారి రీసర్వే చేయండి. నెక్స్ట్ ఉన్న మీరు ఏదైతే వాడుతున్నారో ఫోర్స్, మా ఫోర్స్ యూజ్ చేస్తున్నారో వాళ్ళు గజిబిజి కాకుండా సిస్టమేటిక్ ఉంటే రీసెంట్లీగా కొన్ని డిస్ట్రిక్ట్లో ఏమైందంటే వాళ్ళు ఫోన్లు ఎక్కేటప్పుడు తాకి కింద పడడం అట్లా ఇన్సిడెంట్ జరిగింది. అట్లా కాకుండా కొంచెం నీట్గా మీరు అరేంజ్ చేసుకుంటే క్లాంప్ పెట్టి ఇప్పుడు ఒకటే పోలో మల్టిపుల్ కేబుల్స్ వస్తూ ఉంటాయి. సో మామూలు కొంచెం ఎప్పుడప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే అది కూడా అదొకటి. ప్లస్ కొన్ని సేఫ్టీ పరంగా మా లైన్ కొంచెం కింది కానీ మరీ దగ్గరగా ఉంటే ఆ కేబుల్ మీ ఆపరేటర్ కొంచెం ఎక్కేటప్పుడు కూడా పైన లైన్ తాకి కూడా అపాయం జరిగే అవకాశం ఉంది. సో ఆ క్లియరెన్స్ కూడా కొంచెం మెయింటైన్ చేస్తే ఈ యాక్సిడెంట్స్ తగ్గుతాయి. ప్లస్ యాక్చువల్గా అయితే జనరల్ రూల్ ప్రకారం అయితే పోల్స్ వాడకూడదు జనరల్గా.
అవకాశం లేదు కాబట్టి వాడుతున్నారు, ఓకే. దానికి అని రెంటల్ ఛార్జెస్ ఏం కాదు. మీరు అనుకున్నట్టు అందరూ రెంటల్ ఛార్జెస్ అంటే యాక్చువల్గా రెంటల్ ఛార్జెస్ కాదు, it's penalty charges. మీరు మా ఫోన్ వాడేది పెనాల్టీ, దానిగా రెంటల్ ఛార్జెస్ కింద వాడు ఇస్తున్నారు. కానీ ఇక్కడ రోడ్ అయితే 15, టౌన్ అయితే 20 రూపీస్ ఉంది. చాలా మంది కొడుతున్నారు. కొంచెం ఈ టౌన్లో కూడా కొంచెం ఇద్దరు పేమెంట్స్ ఏదో పెండింగ్ ఉన్నట్టున్నాయి. మాకు కూడా రెవెన్యూ అనుకోలేదు, చిన్న రెవెన్యూ సోర్స్ లాగా ఉంది కాబట్టి అది కూడా పేమెంట్ చేస్తే బాగుంటుంది. ప్లస్ ఈ యొక్క కొంచెం ఈ యాక్సిడెంట్స్ కాకుండా మీరు కొంచెం సిస్టమ్ ఎక్కడైతే బంచులు ఉన్నదో కొంచెం నీట్గా మీరు అదే దాని
100% దాని విషయంలో 100% సార్. ఎందుకంటే మాకు మంచిగా మేము మీకన్నా మొదలు మేము ఆ చెట్లు గిట్లు క్లియర్ చేస్తాం సార్, పైకి తాకకుండా మేమే క్లియర్ చేస్తాం.
మీరు అది చేస్తారు. మీ వాళ్ళు కూడా ఆపరేషన్ పైన లైన్ తాకి అట్లా కూడా ఆపరేషన్ కేబుల్ సర్వ్ చేస్తూ ఉంటాడు. నేను అంటే రీసెంట్గా మీరు ఇక్కడ మనం అమౌంట్ ఇచ్చినాం, ఇక్కడ చనిపోయారు తమిళ వెంకటేశ్వరరావు పల్లె మీరు అక్కడ అయితే కేబుల్ సర్వ్ చేస్తూ ఉంటే ఆపరేటర్ మన కేబుల్ పైన లైన్ తాగి
ఆపరేటర్
ఇది ఇవైనా
ఒకసారి ఇక్కడ సిటీ కేబుల్ దగ్గర నేనే ఉన్నా ఎదురుగా, మనం బ్రిడ్జి దగ్గర. అప్పుడు కొత్త లైన్, పైన స్ట్రీట్, పైన మెయిన్ లైన్, కింద స్ట్రీట్ లైన్. అయితే ఏమైంది, మనోడే హెల్పర్ ఎక్కాడు పైకి, హెల్ప్ ఎక్కి
కావచ్చు సెల్లో అన్నీ వస్తాయి కాబట్టి సెల్లోనే మా బ్యాగ్లో
సెల్లకు
ఎవరి సెల్ వాళ్ళు పట్టుకుంటారు, ఎవరి వాళ్ళు చూసుకుంటారు. టీవీ దగ్గర
అది
యూట్యూబ్ లో కూడా సీరియల్ పేరు కొడితే ఏ ఛానల్ వచ్చేస్తుంది.
ఏ
అదే హాట్ స్టార్ అని అది ఇది పెడుతున్నారు కదా సార్, అందులో అన్ని సీరియల్ ముందే వస్తుంది. రేపు టీవీలో వచ్చేది ఈ రోజు ముందే వచ్చేస్తుంది.
సార్ మన చిన్నప్పటి సినిమా చూస్తారు వాళ్ళ, మన చిన్నప్పటి సినిమా కొట్టి చూస్తారు.
ఇప్పుడు జనరల్గా అంటే ఒక విలేజ్ ఉంటుంది, ఒక విలేజ్లో సర్వీసులు ఉంటాయి, సర్వీసులు ఉంటాయి, సర్వీసులు ఉంటాయి. వరకు రెండు వెంటనే 1000 సర్వీసులు అంటే వెంటనే 1000 టీవీ కనెక్షన్ ఉంటాయి అనుకుంటారు. అతనికి ఒక 300 ఉంటాయి 1000. మిగతా అన్ని డిటిహెచ్లో అవో ఇవో పెట్టుకుంటారు. కొందరు మొత్తానికి ఎక్కడ ఉంటారు.
మా కనెక్షన్స్ కు మీ దానికి సంబంధం లేదు.
సెపరేట్.
అదే
మా ఒక ఇంట్లో 2-3 సర్వీస్ కూడా ఉంటాయి, ఫ్యామిలీకి 2-3 కూడా ఉంటాయి.
అయితే మా దగ్గర మా చల్లూరు సార్, మా దగ్గర ఆమ్లెట్ అవతల గొల్లపల్లి ఒక ఊరు ఉంటుంది. ఇక్కడి నుంచి అక్కడికి 2 కిలోమీటర్లు ఫైబర్ వేసారు సార్. ఆడ ఒక 100 ఇల్లు ఉంటాయి. నేను 12 కనెక్షన్ నడుపుతాను, మీదే మొత్తం మీకు వేసారు. ఆ 12 మంది కోసం అట్లనే వచ్చిన వైరు. ఇక ఆయన వాళ్ళు వద్దంటే వైర్ తీసేసుకుని చూస్తారు, కానీ ఆయన 12 మంది చూస్తారు. చూస్తే ఏమనుకుంటారు అంటే అక్కడ 100 ఇల్లు ఉన్నాయి కదా, 100 సర్వీసులు ఉన్నాయి కదా అనిపిస్తుంది మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి. అక్కడ నడిచేది మాత్రం కేవలం 12 కనెక్షన్ మొత్తం చిత్రీలు.
అంతే కదా.
అంటే ఒక్కొక్క జాగాలో అట్లా ఉంది, ఒక్కొక్క జాగాలో ఇట్లా ఉంది, అట్లా రకరకాలు.
అంటే కేబుల్ తగ్గిపోతుంది సార్, నానా కేబుల్ మొత్తం తగ్గిపోతుంది.
కొన్ని విలేజ్లలో
అంటే మేము తట్టుకోలేకపోతున్నాం వాళ్ళతో.
విలేజ్ అంతా కూడా మొత్తం ఈ కేబుల్ తీసేసుకుని మామూలు డిష్ అంటే పెట్టుకున్నారు.
శాంటీలో పెట్టుకుంటున్నాను, నెట్ పెట్టుకుంటున్నాను.
అది మాకు కూడా ఎందుకు ఇంత నడుస్తుంది అంటే మాకు లోకల్ సిటీ కేబుల్ ఉంటుంది కదా, ఆ వార్తలు ఆ ఛానల్స్ కోసము ఇంత కస్టమర్లు మాతో ఉంటారు. ఈ లోకల్ ఛానల్స్, లోకల్ అవి వార్తలు చూడడానికి కోసం.
ఇప్పుడు ఈ టవర్స్ కూడా బాగా అయిపోయి సిగ్నల్ వస్తుంది, అంతా కూడా వైఫై వస్తుంది కాబట్టి.
ఇంట్లో ఎందుకు ఉంటే అందరికి సెల్లులు అయిపోయినాయి సార్.
అంటే టవర్స్ లేకున్నా కూడా ఇది ఎయిర్ ఫైబర్ వాళ్ళు అది పెడతారు సార్, ఎయిర్టెల్ వాళ్ళు, జియో వాళ్ళు ఒక చిన్న ఏరియాలో పెట్టేసి నెట్ ఇచ్చేస్తారు, ఏ వైర్ అవసరం లేదు.
మొబైల్తోనే బాగా, మొబైల్ ద్వారా బాగా ఏ కేబుల్ అవసరం లేదు.
అయితే ప్రతిదీ ఆన్లైన్ లో ఉంటే మొబైల్లో బుక్ చేస్తారా, వస్తారని ఫిల్ చేసిపోతాడు వాడు మొత్తం ఇక.
అది 50 రోజులు ఫ్రీ సార్ వాళ్ళకి.
ఫ్రీ ఇస్తున్నాడు.
ఇప్పుడు జియో సిమ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అప్లోడ్ చేయడానికి 50 రోజులు ఫ్రీ, వచ్చి ఫిట్ చేసుకుంటారు.
అలవాటు చేయడానికి
50 రోజులు
జియో ఫైబర్ కూడా కరీంనగర్లో 6 మంత్స్ ఇచ్చింది సార్. కరీంనగర్ 6 మంత్స్ ఫ్రీ ఇచ్చాడు.
ఫ్రీ ఇస్తుంది. కనెక్షన్ పెంచుకుంటారు, తర్వాత ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరూ మిగతా ప్రైవేట్ వాళ్ళంతా వెళ్ళిపోతారు కదా, ఇవాడు ఒప్పుడు మిగిలిపోయినాక అప్పుడు ఉంటుంది ఇక, అప్పుడు ఛార్జ్ చేస్తారు.
తర్వాత అదే అప్పు చార్జ్ చేస్తాడు.
ఎవరైతే కొత్తగా జియో సిమ్ కొంటే.
డిస్కనెక్ట్ అయితే కస్టమర్ చేసుకుంటారు.